Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనకు ఈ యొక్క ఈవెంట్స్ గురించి లేటెస్ట్ అప్డేట్ అంటూ నేను నేను మీకోసం ఒక చిన్న వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. జనవరి ఇరవై మూడున కోర్టుకి సంబంధించి ఫైనల్ తీర్పు రాబోతుందా లేక మళ్ళీ వాయిదా పడబోతుందా? ఒకవేళ ఇరవై మూడున ఫైనల్ తీర్పు అయితే ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి ఆలోచించినట్లయితే, మనకు ట్వంటీ త్రీన ఫైనల్ తీర్పు కానీ అయితే మనకు ఈ యొక్క ఈవెంట్స్ గురించి అయితే ఖచ్చితంగా ఈ యొక్క షెడ్యూల్ అనేది ఆ యొక్క తీర్పు వచ్చిన తర్వాత, అంటే ఆ రోజే మనకు కన్ఫామ్గా ఎప్పుడైనా సరే మనకు court case twenty three final ఒకవేళ ఆ రోజే తీర్పు ఫైనల్ తీర్పు అనేది తుది తీర్పు అనేది రాదు. అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా. ఏంటంటే ఇరవై మూడు ఫైనల్ కదా, ఆ రోజు ఒకవేళ ఫైనల్కి వస్తే ఎమ్మటి షెడ్యూల్ వస్తుంది అనుకోవద్దు. మినిమము మనకు వన్ వీక్ టైం పట్టే అవకాశం ఉంది. ఏది ట్వంటీ త్రీకి తర్వాత ఈ వన్ వీక్ టైం పట్టే అవకాశం ఉంది. వన్ వీక్ తర్వాత ఈవెంట్స్ కండక్ట్ చేస్తామని ఏమైనా డేట్స్ ఇవ్వడం కానీ, లేదా ఆ యొక్క దానికి సంబంధించి మళ్ళీ ఏమైనా వాయిదా వేయడం కానీ జరుగుతుంది. ఈ రెండు విషయాలు ఓకేనండి. ఇరవై మూడునే తుది తీర్పు అని అనుకోవద్దు దయచేసి, ఓకేనా? కనీసము మనకు ఈ షెడ్యూల్ రావాలంటే కనీసం ఇరవై మూడు నుండి వన్ వీక్ టైం పడుతుంది. ఆ యొక్క వన్ వీక్లో అది మళ్ళీ వాయిదా పడబోతుందా, షెడ్యూల్ వేస్తారా అనేది మనకు ఆ యొక్క వన్ వీక్లో మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క సమయంలో మరి ఏం చేయాలి, గ్రూప్ టూ క్రాక్ చేయగలనా అనే ఒక డౌట్ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, మీరు గ్రూప్ టూ ప్రిపరేషన్లో భాగంగా మీరు ప్రిపేర్ అయితే ఆ యొక్క ప్రిపరేషన్ అనేది వృధా కాకుండా, సమయం వృధా కాకుండా ఆ యొక్క ప్రిపరేషన్ కానిస్టేబుల్కి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఆ యొక్క గ్రూప్ టూలో ఏమైతే సిలబస్ ఉందో, ఏ యొక్క సబ్జెక్టులు ఉన్నాయో అవే కానిస్టేబుల్లో ఉన్నాయి కాబట్టి, ఒక సొసైటీ తప్పక ఉన్నాయి కాబట్టి దాన్ని ప్రిపేర్ అవ్వండి, కంటిన్యూ అవ్వండి ప్రిపరేషన్లో. కానీ ప్రిపరేషన్ మాత్రం ఆపకండి. ఎందుకంటే పక్కాగా హండ్రెడ్ పర్సెంట్గా ఎవరైతే ఎఫెక్ట్ పెడతారో, అది మూడు నెలలు పట్టనివ్వండి, నాలుగు నెలలు పట్టనివ్వండి కానిస్టేబుల్ గురించి, కానీ మీరు మటుకు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టి సెవెంటీ పర్సెంట్ స్కోర్ చేయగలుగుతారో వారే జాబ్ సొంతం చేసుకోగలుగుతారు. కాబట్టి నేను మీకోసం నేను చెప్పేది ఏమిటంటే ఒకటే ఫ్రెండ్స్, ఈ యొక్క ఈవెంట్స్ అప్డేట్ అయితే ఖచ్చితంగా వస్తుంది, రావాలని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో నెలలు, సంవత్సరం దాటిపోయింది కాబట్టి ఖచ్చితంగా వస్తుంది. ఎదురు చూడండి. ట్వంటీ త్రీ నుండి వన్ వీక్ టైము అంటే మంత్ ఎండింగ్లో వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. My request ఏంటంటే ఫ్రెండ్స్, ప్రిపరేషన్లో కంటిన్యూ అవ్వండి. ఖచ్చితంగా ఇరవై మూడున ఇరవై మూడు నుండి యొక్క జనవరి ముప్పై ఒకటో తేదీలోపు అయితే ఈవెంట్స్ గురించి అప్డేట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? రావాలని మనం కోరుకుందాం. Okay friends, thank you, thank you so much for watching. Thank you so much.